కొంతమంది కొంత దూరం నడిచినా, ఎక్కువ సమయం కూర్చొని ఉన్నా గర్భధారణ సమయంలో పాదాలు ఉబ్బడం లేదా వాపు రావడం జరుగుతుంది. ఈ విధమైన మార్పుకు ప్రధాన కారణం కణజాలంలోకి నీరు చేరటం లేదా శరీరానికి గాయాలు కావడం. కణజాలం కొన్ని సందర్భాల్లో వ్యాయామం చేసిన తర్వాత కూడా రక్త ప్రసరణ సక్రమంగా జరగకపోయినా పాదాలు ఉబ్బుతాయి. దీనివల్ల పెద్దగా ప్రమాదం ఉండదు. కానీ తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు వాపు వస్తే అది ప్రమాదకరం. ఇలా పాదాలు ఉబ్బినప్పుడు చాలామంది భయపడి మెడిసిన్స్ వాడుతారు. ఇలా వాడటం వల్ల ఎన్నో సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఇంట్లోనే సహజ సిద్ధమైన పదార్థాలతో పాదాల వాపును తగ్గించుకోవచ్చు. పాదాలు బాగా ఉబ్బి ఉన్న ప్రాంతంలో ఆపిల్ వెనిగర్ను మెల్లగా మర్దనా చేస్తే సరిపోతుంది. అలాగే గోరువెచ్చటి నీటిలో కొద్దిగా వెనిగర్ వేసి దాంట్లోని కాటన్ టవల్ను గుండ్రంగా చుట్టి దాంట్లో ముంచి పాదాలు ఉబ్బిన ప్రాంతంలో మెల్లగా రుద్దితే సరిపోతుంది. ఇలా చేస్తే తొందరగా ఉపశమనం పొందుతారు. యాప్సమ్ సాల్ట్ ముఖ్యంగా పాదాల వాపును తగ్గించడంలో దీని పాత్ర కీలకం. గోరువెచ్చటి నీటిలో కొద్దిగా ఎప్సమ్ సాల్ట్ను వేసి దాంట్లో కాటన్ టవల్ను ముంచి పాదాలపై నెమ్మదిగా మర్దనా చేస్తే సరిపోతుంది. ఇలా రోజుకు ఓసారి చేస్తే మంచి ఫలితం ఉంటుంది. నిమ్మలో పుష్కలంగా విటమిన్ సి ఉంటుంది. ఇది మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. శరీరం పాదాలు ఉబ్బినట్లు అనిపిస్తే వెంటనే లెమన్ జ్యూస్ తాగితే సరిపోతుంది. అల్లం చాలా సహజసిద్ధమైన గుణాలు కలిగిన ఔషధం. పాదాల వాపును తగ్గించడంలో దీని పాత్ర కీలకం. దీంట్లో ముఖ్యంగా వాపును తగ్గించే యాంటీ ఆక్సిడెంట్ పదార్థాలు చాలా ఉన్నాయి. పాదాలు ఎక్కువగా ఉబ్బినట్లు అనిపిస్తే 2 లేదా 3 కప్పుల అల్లం టీ తాగడం లేదా అల్లం ముక్కలను నోట్లో వేసుకుని నమిలినా సరిపోతుంది. ధనియాల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. ఇవి ముఖ్యంగా అజీర్ణంగా ఉన్న, శరీరం బరువుగా ఉన్న ధనియాలు వేసి మరిగించిన నీటిని తాగితే మంచి ఫలితం ఉంటుంది. ఆ నీటిని తాగడం వల్ల రక్త ప్రసరణ కూడా సక్రమంగా జరుగుతుంది. ఒక కప్పు నీటిలో సగం కప్పు ధనియాలను వేసి బాగా మరిగించాలి. ఇలా మరిగించిన నీటిని రోజులో 2 లేదా 3 సార్లు తాగితే పాదాల వాపు తొందరగా తగ్గుతుంది.